గేమ్ చేంజర్ టార్గెట్ ఫిక్స్, కానీ ఎన్టీఆర్ వల్ల మాత్రం టెన్షన్. Global star Ram Charan fans అంతా ఇప్పుడు గేమ్ చేంజర్ కోసమే ఎదురు చూస్తున్నారు. పైగా శంకర్ దర్శకత్వం కావడంతో ఆ మూవీపై భారీ అంచనాలే నెలకొన్నాయి. అలాగే త్రిబులార్ మూవీ తర్వాత రామ్ చరణ్ రేంజ్ గ్లోబల్ స్థాయికి వెళ్ళిపోయింది. రాజమౌళితో ఈ మూవీ చేసిన తర్వాత వస్తున్న మూవీ కావడంతో గట్టి అంచనాలే నెలకొన్నాయి. ఇప్పటికే ఎన్టీఆర్ దేవరాగా ప్రేక్షకుల ముందుకు వచ్చేశాడు. కేవలం 3 రోజుల్లోనే 300 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ చేశాడు. అంతేకాకుండా రాజమౌళి సెంటిమెంట్ను కూడా తారక్ పటాపంచలు చేశాడు. ఇప్పుడు దేవరాతో ఎన్టీఆర్ హిట్ కొట్టడమే కాకుండా రామ్ చరణ్కు కూడా టార్గెట్ ఫిక్స్ చేశాడు. అవును, చెర్రీ టార్గెట్ని ఫిక్స్ చేసింది ఎన్టీఆరే. అదేంటి, రామ్ చరణ్ టార్గెట్ని ఎన్టీఆర్ ఫిక్స్ చేయడం ఏంటి అనుకుంటున్నారా? ఆ కథ ఏంటో చూద్దాం. అసలు ఈ లెక్క ఏంటో తెలియాలి అంటే ముందు దేవరా గురించి మాట్లాడుకోవాలి. ఎన్టీఆర్ కొరటాల కాంబోలో వచ్చిన దేవరా పార్ట్ 1ని 350 కోట్ల రూపాయల బడ్జెట్తో తెరకెక్కించారు. ఈ మూవీ థియేట్రికల్ రైట్స్ని 200 కోట్ల రూపాయలకు అమ్మారు. దేవరా చిత్రం కేవలం 3 రోజుల్లోనే ఏకంగా 300 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్స్ చేసింది. నిజానికి ఇది ఎన్టీఆర్ స్టామినా అనే చెప్పాలి. నిజానికి తొలి రోజు డివైడ్ టాక్ వచ్చింది. కానీ ఎక్కడా కూడా కలెక్షన్స్ మాత్రం తగ్గట్లేదు. దేవరా జోరు చూస్తుంటే మూవీ లాంగ్ రన్ లో ఖచ్చితంగా 500 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్ట్ చేసేలాగా ఉంది. ఇప్పుడు ఈ కలెక్షన్స్ లెక్కలు చూసుకుంటే మాత్రం దేవరా సూపర్ హిట్ అనే చెప్పాలి. మరి గేమ్ చేంజర్కి దేవరా పెట్టిన టార్గెట్ ఏంటి, అది కూడా చూద్దాం. ఇక్కడ దేవరాకు బడ్జెట్, బిజినెస్, కలెక్షన్స్ అన్నీ కలిసొచ్చాయి. అయితే గేమ్ చేంజర్ పరిస్థితి మాత్రం అంత సులభంగా ఉండేలా కనిపించడం లేదు. ఎందుకంటే దేవరా బడ్జెట్ 350 కోట్ల రూపాయలు అయితే గేమ్ చేంజర్కు మాత్రం బడ్జెట్ 450 కోట్ల రూపాయలు అయ్యింది. అంటే ఈ మూవీ థియేట్రికల్ రైట్స్ని ఖచ్చితంగా 300 కోట్ల రూపాయలకు అమ్మాల్సి ఉంటుంది. అంటే అప్పుడు ఎలా లేదన్నా కూడా గేమ్ చేంజర్ సినిమా 600 కోట్ల రూపాయల గ్రాస్ని కలెక్ట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎన్టీఆర్కు ఉన్న ఫాలోయింగ్, అదే స్థాయి కలెక్షన్స్ రాబట్టగల సత్తా రామ్ చరణ్కు కూడా ఉంది. సినిమా హిట్ అయితే మాత్రం 600 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్స్ అనేవి అసలు లెక్కే కాదు. కానీ సినిమా డివైడ్ టాక్ వచ్చినా, సినిమా ఆకట్టుకోలేకపోయినా కూడా అంత కలెక్ట్ చేయడం చాలా కష్టం. అయితే రామ్ చరణ్ కావడం, లెజెండరీ డైరెక్టర్ శంకర్ కావడంపై <clears throat> గేమ్ చేంజర్పై మినిమం అంచనాలు పెట్టుకోవచ్చు. అలాగే రామ్ చరణ్ బాక్సాఫీస్ స్టామినా ఏంటో తెలుగు ప్రేక్షకులకు తెలియనిది.